కర్నూలు నగర సమీపంలోని పుల్లారెడ్డి ఇంజనీరింగ్ కళాశాల ఎదుట కే ఫార్చ్యూన్ హోటల్ను ప్రారంభించారు. Rooms, suites, banquet halls, restaurant అన్ని ఒకే చోట ఉండేలాగా హోటల్ను ప్రారంభించారు.
ఈ ఆంటీ వాళ్ళని పైకి తీసుకెళ్తా, వాళ్ళ భోజనానికి తీసుకెళ్తావా? మరి మరి పదా, తీసుకెళ్ళు.
అయిపోయినాయి.
మరి నా దగ్గర ఉండే ప్లేట్ ఉంది, చూసుకోవాలి కదా నువ్వు, చూడలే కదా.
ఏదో అయిపోయింది లేదు సార్, ఏముంది?
ఆ?
ఈ హోటల్ మేమే మెయింటైన్ చేస్తున్నాము. మా మేనేజ్డ్ బై డాక్టర్స్. నేను, నా wife, she is Doctor Aparna, she'll be maintaining and I will be the managing director. She is the executive director. We'll both maintain this property. Please support us. Thanks, thank you. నేను doctor Bharat Vamsireddy. Three star standard standard rooms వచ్చేసి three thousand one hundred three thousand ninety nine rupees plus G S T ఉంటుంది. Superior rooms three two double nine plus G S T ఉంటుంది. Suite rooms five thousand five hundred plus G S T. Rough estimations. ఒకసారి నేను కూడా మాట్లాడేసి మీకు అప్డేట్ చేయగలను. స్టార్టా? నమస్తే అండి, నేను doctor Bharat Vamsireddy, managing director of Hotel K Fortune. ఈరోజే ఓపెన్ చేయడం జరుగుతుంది. రెస్టారెంట్ వివా ఫైన్ డైన్ అని ఓపెన్ చేస్తున్నాము. Banquet halls Divi and Urvi up to seven hundred పర్సన్స్ని accommodate చేసేలాగా ఓపెన్ చేస్తున్నాము. Forty rooms, three star range అమ్యూనిటీస్తో, standard rooms, suite rooms, superior rooms అని త్రీ డిఫరెంట్ కేటగిరీస్లో చేస్తున్నాము. విత్ హోల్సమ్ అమ్యూనిటీస్ స్టార్ట్ చేయడం జరుగుతుంది. నియర్ నంద్యాల రోడ్, పుల్లారెడ్డి ఇంజనీరింగ్ కాలేజ్ దగ్గర ఓపెన్ చేస్తున్నాము. Thanks for coming.